ఏంటట
ఇంతకాలంగా ఎక్కుతున్న మీ నాన్న ఎంతమంది తీసుకొచ్చాడంట.
నిజమేనా? నీకెలా తెలుసు తాత?
నాకన్నా ముందు మీ అమ్మకే తెలుసురా, అందుకని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళలేదట.
అలాగా?
అమ్మా అమ్మా, మీ అమ్మ ఇక్కడే ఉందా?
అప్పుడప్పుడు నన్ను చూడటానికి వస్తుంటుందిలే. నీ దేవుడు ఈ దీవికి వచ్చాట, నిజమేనా?
దాన్ని ఎందుకు అడుగుతావు? అది సచ్చిన నిజం చెప్పదు. ఇంత మటుకు ఆ దుర్మార్గుడు పేరే చెప్పలేదు. మన జాతి నియమానికి వ్యతిరేకంగా ఒక కన్నె పిల్లను మోసం చేసి పారిపోయిన తిరకనాయల్ని ఏం చేసినా పాపం లేదు. నిజంగా ఆడే గనక ఈ దీవికొచ్చుంటే ఆడెక్కడ దాక్కున్న కనుగులో ఎలకలు బయటికి లాగినట్టు లాగి పారేస్తా.
బయటికి లాగి అతని తల నరికి నడివీధిలో వేలాడగడతావు. ఆ తర్వాత
నాకేం బాధ లేదు బాబు. ఇక్కడ నేనేం ఉద్యోగం చేస్తున్నానో తెలుసా? జైల్లో నేరగాళ్ళను ఉరి తీయడం. అట్టా నా చేతుల మీద ఎంతో మందిని తీశాను. కానీ ఆన్ని మటుకు నా కసిదీరా ముక్కలు ముక్కలుగా నరికి కాకులకు గద్దలు చేసేస్తాను. ఆ తర్వాత నా నేనే ఊరేసుకుంటాను.
సార్, మా నాన్న ఇక్కడికి వచ్చాడట. మీ మాట ప్రకారం అతన్ని వెతికి మాకు అప్పచెబుతారా, లేకపోతే మమ్మల్ని వెతుక్కోమంటారా? అక్కర్లేదు, నేనే వెతికి తీసుకొస్తా.
నిజం గురు, సముద్రంలో ఎవరిదో శవం ఒడ్డు కొట్టుకొచ్చింది.
అయితే ఆజ్ఞ ఉంటుంది, పదండి.
ఇదే తాత శవం. ఇదే.
ఓ ఈడా, ఈ మత పిచ్చోడా. ఈ మధ్య కొబ్బరి తోటలో కోటగాడి కూతురు బలవంతం చేయబోతే నేనే పట్టుకొని అయితే పచ్చబడిపించాను. ఆ దెబ్బతో నాయాలు సంద్రంలో దూకి చచ్చాడు.
ఒక రకంగా బుద్ధిమంతుడే, బెద బతుకు త్వరగా ముగించుకున్నాడు.
ఓరే మదను, ఒకవేళ మీ నాన్న కూడా ఎలాంటి పని చేస్తే?
మా నాన్న ఆయన కథ అంత తేలిగ్గా ముగిసిపోదు. నువ్వు పచ్చబట్టు పొడవాలి, నేను శిలా విగ్రహం చెక్కాలి.
ఇన్నారా సార్, ఇన్నారా? ఇదంతా మీ సాయంతోనే జరగాలి. ఎలా చేస్తారో ఏమో.
ముందు పోలీస్ రిపోర్ట్ ఇవ్వండి.
చంద్రమ్మ, చంద్రమ్మ, ఏమిటి రాజమ్మ, ఏమైంది? ప్రొద్దు నుంచి బిడ్డ గుండె నొప్పి ఎక్కువైందమ్మా, ఊపిరి కూడా తీసుకోలేకుండా ఉంది. ఇప్పుడే కాస్త నయంగా ఉంది. ఏమైంది రాజమ్మ? ముందు కలకత్తా తీసుకువెళ్ళా. అదేనమ్మా, ఇవాళ సీమర్లో తీసుకెళ్తాను. డబ్బిస్తానండి.
ఇదిగమ్మా. రాజమ్మ, మన ప్రయత్నం కంటే దేవుడి అనుగ్రహం చాలా అవసరం. ఒక్కసారి దేవుడి దగ్గర పెట్టి తీసుకొస్తాను.
అయ్యో, అయిపోయిందమ్మా, అంత బూడిదైపోయింది.
రాజమ్మ, ఇన్నాళ్ళు నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బంతా ఒక్క క్షణంలో నేను కలిసి పారేశాను. నీ కడుపులో చిచ్చు పెట్టాను. నేనే నీ బిడ్డ పాలిటి మృత్యువునయ్యాను.
నువ్వేం చేస్తావమ్మా? నా బిడ్డను బ్రతికించుకునే అదృష్టం నాకు లేదు.
రాజమ్మ, అంత మాట అనుకు రాజమ్మ. ఎలాగైనా సరే రాణిని బ్రతికించుకుందాం. నాకు తెలిసిన ఆయన ఒకరున్నారు, నేను అడిగితే తప్పకుండా ఇస్తారు. నేను వెళ్ళి డబ్బు తెస్తాను రాజమ్మ, తెస్తాను.
చంద్ర, ఏమిటి ఆ చెమటలు? ఏమిటి ఆ కంగారు? సరే కూర్చో. ఏమిటి, ఏం జరిగింది?
మా పక్కింటి ఆవిడ బిడ్డ ఆపరేషన్ కోసం నా దగ్గర డబ్బు దాచుకుందని చెప్పాను కదూ, ఆ డబ్బుకు నిప్పంటుకుని కాలిపోయిందండి.
అయ్యయ్యో,
పాపం ఆ పిల్లకు మళ్ళీ గుండెలో నొప్పొచ్చింది. ఇవాళ స్టీమర్కే కలకత్తాకు తీసుకెళ్లి ఆపరేషన్ చేయించాలి.
డబ్బు కావాలంతేగా?
అవునండి, ఒక్క 10,000 ఇస్తే.
ఉండు ఒక్క నిమిషం. ఓ, 10,000 కర్మ, 10 లక్షలైనా సరే తీసుకో. ఈ డబ్బు ఈనాటికి సార్థకం, తీసుకో
నాకు తెలుసండి మీరు ఇస్తారని. నేను వస్తూ ఉంటే ఆవు ఎదురైంది, అప్పుడే అనుకున్నాను మంచి శకునం అని.
తీసుకో, ఎంత కావాలో తీసుకో చంద్ర.
10,000 చాలండి.
చంద్ర, ఒక్క మాట.
ఏమిటండి?
భార్య చేసిన రుణం భర్త తీర్చడం ఎలా ధర్మం, అలాగే భర్త చేసిన రుణం భార్య తీర్చడం ధర్మం కాదా?
నిజమే.
ఎవరో కన్న బిడ్డను బ్రతికించడం నీ బాధ్యతగా భావించి అలా పరిగెత్తుకొచ్చావు. అలాగే నేను పెంచిన బిడ్డను కాపాడడం నీ ధర్మం కాదా?
అంటే
ఇప్పటికైనా నిజం ఒప్పుకో. నేనే నీ భర్తనని నిజం చెప్పేశాను. చంద్ర, దేవుడు సాక్షిగా చెబుతున్నాను, ఇప్పుడు నీకొచ్చిన ఇబ్బందిని ఆసరాగా తీసుకుని నిన్ను లొంగ తీసుకోవడానికి నేను ప్రయత్నిస్తున్నానని నువ్వు ఏ కోశానా అనుకోకూడదు. నన్ను నువ్వు, నిన్ను నేను ఆదుకోవడం అంతే. ఆలోచించు, బాగా ఆలోచించు. చంద్ర,
చంద్రమ్మ, డబ్బు దొరికిందా?
దొరికిందమ్మా, కానీ నేనే వద్దని వచ్చేశాను.
వడ్డీ ఎక్కువ అడిగారా?
లేదు.
ఏదైనా తాకట్టు పెట్టమన్నారా?
తాకట్టు కదమ్మా, విక్రయం. ఆ 10,000కి నా పసుపు కుంకుమల్ని వెలకట్టి విక్రయించమన్నారు.
ఏమిటమ్మా నువ్వు అనేది?
నా భర్త ప్రాణాల్ని బలి కోరారు. ఆ ఆవేశంలో ఆ క్షణంలో వద్దని వచ్చేశాను. కానీ ఇప్పుడు నీ బిడ్డ పరిస్థితి చూస్తుంటే నాకు భయం వేస్తుంది. ఏమైనా సరే నేను వెళ్ళి వాళ్ళని అడిగింది ఇచ్చి ఆ డబ్బు తీసుకొస్తాను.
వద్దమ్మా, 10,000కు నీ మాంగళ్యాన్ని బలి కోరిన ఆ రాక్షసుడెవరమ్మా? అలాంటి పాపిని ఇంకా ఈ భూమి భరిస్తోందా?
రాజమ్మా, అంత మాట అనకమ్మా.
మరేమిటమ్మా, డబ్బుతో అన్ని కొనొచ్చనుకుంటున్నాడు ఆయన. డబ్బుతో సౌకర్యాన్ని కొనగలడు, సుఖాన్ని కొనగలడా? అద్దాన్ని కొనగలడు, అందాన్ని కొనగలడా? పుస్తకాలు కొనగలడు, బుద్ధిని కొనగలడా? కూడబెట్టుకోగలడు గాని కూడా తీసుకుపోలేడుగా. అడగమ్మా, బాగా అడుగు, బుద్ధి వచ్చేలా అడుగు, నాలిక పిక్కుని చచ్చేలా అడుగు. అంత పాపిస్తే వాడి డబ్బు మనకు అక్కర్లేదు. ఆ డబ్బుతో నా బిడ్డ బ్రతుకును అక్కర్లేదు.
రాజమ్మ, మనం పౌరుషాలకు పోయి బిడ్డ ప్రాణాలతో ఆడుకుంటున్నాం. రాణిని చూడు ఎలా బాధపడుతుందో.
లేదు పెద్దమ్మా, నాకేం బాధ లేదు.
రాణి, నిజంగానే అంటున్నావా తల్లి?
నిజం పెద్దమ్మా, నాకేం నొప్పెడతలా. నువ్వెందుకు ఏడుస్తావు నా గురించి? ఆయన దగ్గర డబ్బు అడుగు, ఆ డబ్బు వద్దు, ఆపరేషన్ వద్దు, ఆ డబ్బు బట్టి నేను బ్రతకను అక్కర్లేదు. నీ తాలి బొట్టు అడిగారే ఆయన మనిషా? ఆ వదవ డబ్బు ఆయన నెత్తినేసుకుని ఆయన చుట్టూ వేసుకుని తగలు పెట్టుకోమను.
డబ్బు మదం పట్టిన వాళ్ళందరికీ చెప్పుతో కొట్టినట్టు బుద్ధి చెప్తావు. నా కళ్ళు తెరిపించావు. డబ్బుతో కొనలేనిది ఏదీ లేదని ఇన్నాళ్ళు విర్రవీగాను. కానీ డబ్బును మించింది మనసు, మానవత్వం అని ఇప్పుడు తెలుసుకోగలిగాను. డబ్బు ఇదిగోనమ్మా, డబ్బు గాలికి ఎగిరిపోయే డబ్బు, కరిమింగిన వెలగపండులా కరిగిపోయే డబ్బు తీసుకో అమ్మా. మనిషిని మృగంగా మార్చే డబ్బు తీసుకో. కలకత్తా కాకపోతే లండన్, అమెరికా, ఎక్కడికైనా వెళ్ళు. ఈ డబ్బు నీకు ప్రాణాలు పోయగలిగితే దాని జన్మ నా జన్మ ధన్యమైపోతుంది. వెళ్ళమ్మా, వెళ్ళు. డబ్బు ఎవరికి కావాలి డబ్బు?
అంకుల్, ఏమిటి రాస్తున్నారు?
కవిత, ఓ చిన్న సమస్య, నాకు సమాధానం తోచలేదు, నువ్వు చెబుతావు?
చెప్పండి అంకుల్.
అనగనగనగా ఒక రాజు. ఆ రాజుకు ఒకే ఒక కూతురు. అతను ఒక పేదవాణ్ణి చేరదీసి ఆదరించి తన దగ్గర సేనాధిపతి ఉద్యోగం ఇచ్చాడు. తాను చనిపోయే ముందు తన ఆస్తినంతా ఆ సేనాధిపతి పేర రాసి, ఇక నుంచి ఆ బిడ్డకు నువ్వే తండ్రివని, ఆమె ఏది కోరినా తప్పక తీర్చాలి అని వాగ్దానం తీసుకుని చనిపోయాడు. ఆ పిల్ల యుక్త వయసు రాగానే ఒక కోరిక కోరింది. అఫ్కోర్స్ చాలా న్యాయమైన కోరిక. అయినా సేనాధిపతి తీర్చలేకపోయాడు. అప్పుడు అతను ఏం చేయాలి?
చేతకాని సేనాధిపతి వెంటనే రాజీనామా ఇవ్వాలి.
Correct correct. కవిత, ఆ రాజు మీ నాన్న, ఆయన కూతురు నువ్వు, ఆ చేతగాని సేనాధిపతి నేను. నేను ఓడిపోయానమ్మా, ఓడిపోయాను. నా జీవితం ఎవరికీ నీడనివ్వని మోడు, ఎక్కడా పచ్చదనం లేని ఎడారి. ఇన్నాళ్ళు నేను డబ్బును నమ్మాను, ఇప్పుడు అది నిరుపయోగమని తేలిపోయింది. ఇక నేను సాధించే దారి లేదు. ఇదిగో ఆస్తంతా నీ పేర రాసేశాను, తీసుకో.
అంకుల్ ఆగండి, మీరు ఎక్కడికి వెళ్తారు?
ఎక్కడికో, ఎవరికీ కనపడని ఎక్కడికో.
అంకుల్, మీరు వెళ్ళడానికి వీల్లేదు. నేను మిమ్మల్ని వెళ్ళనివ్వను. అంతా ఒక కథలా చెప్పి నన్ను మభ్య పెట్టారు. తెలిసి తెలియక నేనేదో తీర్పు చెప్తే దాన్ని మీరు అమలు పరుస్తారా?
ఈ ఒక్క విషయంలోనే కాదు, నేను జీవితంలో చాలా మందిని మభ్యపెడుతూ వచ్చానమ్మా. అందుకే నేను వెళ్ళాలి.
వీల్లేదు, మీరు వెళ్ళడానికి వీల్లేదు. నాకు తెలుసు మీరెందుకు ఈ నిర్ణయానికి వచ్చారు. నా ఆశ నెరవేర్చలేకపోయారనేగా. అంకుల్, నాకు ఈ ప్రేమ పెళ్లి ఏమీ అక్కర్లేదు. నేను ఈ క్షణమే మదన్ని మర్చిపోతాను.
పిచ్చి తల్లి, మరువలేనిది మాసిపోనిది ప్రేమ ఒక్కటేనమ్మా, ప్రేమ ఒక్కటే.
నో, నేను మర్చిపోతాను, మర్చిపోగలను. అంకుల్, రేపు ఫ్లైట్కే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం, అంతే.
కవిత, నా ఫోటో దొంగిలించాల్సిన అవసరం ఏమొచ్చింది?
మనసుని దొంగిలించలేకపోయాను కనుక. ఫలించని ప్రేమ, గుండెలో చేసిన గాయాన్ని కళ్ళెదుట చూసుకోవడానికి ఒక అద్దం ఉండాలి. అందుకే ఈ ఫోటో.
నీ ప్రేమ ఫలించలేదా అంటే?
మా అంకుల్ ఓడిపోయారు, మీరు అడిగిన కట్నం ఇవ్వలేరు, మన పెళ్లి జరగదు. ఇక ప్రేమంటారా? 25 ఏళ్ల పూర్వం జరిగిన ప్రేమ కథే మళ్ళీ ఈనాడు జరుగుతుంది. మీ నాన్న ఒక చంద్రుని సృష్టించి వదిలి వెళ్ళాడు. మీరు మరో చంద్రుని సృష్టించి పంపుతున్నారు. ఆమెకి మిగిలినవి పాదరక్ష, నాకు మిగిలింది ఈ ఫోటో. ఆమె మీ నాన్నపై కక్ష తీర్చుకోవడానికి మిమ్మల్ని కన్నది. కానీ నేను మీ పుణ్యమాని కలకాలం కన్యగాని కన్నీరుగానే ఉండిపోతాను. వస్తాను.
కవిత.
కాదు, నా పేరు కవిత కాదు, చంద్ర నంబర్ 2. అంకుల్, ఏమిటి ఇంకా అలాగే ఉన్నారు? ప్లేన్కి టైం అయింది, బయలుదేరండి.
తొందరే ఉందమ్మా, అనుకున్నది సాధించకుండా వెళ్ళిపోకూడదు. ప్రయాణం వాయిదా వేద్దాం.
అంకుల్, ఎక్కువగా మాట్లాడుతున్నానని అనుకోకండి. అందనిది ఎదురుగా ఉంటే మనస్తాపం ఎక్కువ అవుతుంది.
అందుకే కదమ్మా తెచ్చుకుని బ్యాగ్లో పెట్టుకున్నాం. అదేనమ్మా మదన్ ఫోటో. కవిత, అందుకోవాలనుకున్నది పొందకుండా పోకూడదు. నేను ఓడిపోయినా నిన్ను గెలిపించే పోతా.
తలుపులు మూసేసిన తర్వాత వాకిట్లో పడిగాపులు కాయడం అనవసరం అంకుల్.
తలుపులు తెరిచే తాళం చెవి దొరికిందమ్మా. మదన్ తండ్రిని కనిపెట్టాను. అతన్ని వాళ్ళకి అప్పచెప్పబోతున్నా.
అంకుల్, నిజంగానా?
అవునమ్మా, నిజం.
అయితే వెంటనే వెళ్ళి మదన్తో చెప్తాను.
అతనితోనే కాదమ్మా, అతనికి సంబంధించిన వాళ్ళందరితోనూ చెప్పాను. పెళ్లి చావు దాతలే. మదన్ తండ్రిని అప్పగించడంతో పాటు మీ పెళ్లికి నిశ్చితార్థం కూడా జరుగుతుంది. వెళ్ళిరా, వెళ్ళి.
వెళతాను అంకుల్. జరగదన్న విషయం రహస్యంగా చెప్పొచ్చాను. జరుగుతుందన్న విషయం బహిరంగంగా చెప్పి అందరినీ తీసుకొస్తాను.
నీ జీవితం విరపోయాలి. అది నా సమాధి మీద రైతేది.